నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు వెంకటాపురం తుమ్మలచెరువు. ఈ చెరువు గత నెలన్నర కిందటనే నిండాలి. తూమ్ పలక పడిపోయిన దానికి, బోల్టాలు స్లిప్ అయి పడిపోయిన దానికి, ఆ పలక లేపడానికి చాలా నానా అవస్థలు పన్నారు. ఈ సంవత్సరమే కొత్త ఎక్కిన పెరుగు శ్రీనివాస్ యాదవ్ చైర్మను, అలాగే అబ్రిడిపల్లె, వెంకటాపురం, బొంతిర్ల గ్రామ ప్రజలు కూడా చాలా అవస్థపడి తూమ్ పలక బిగించారు. ఈ చెరువుకు నీళ్లు రావడానికి పెద్ద కాలువ అంటారు దీన్ని. దాదాపుగా దొరపల్లె, లక్ష్మీపల్లె, యాపదిన్నె, ఎద్దుపెంట, మల్యాల, కుండాల, అటు వచ్చే ఓబులాపురం అటు సైడ్ నుండి వస్తాయి. ఒక ఇరవై పల్లెల నుండి వచ్చే కాలువ అది. కానీ ఈ వర్షాలు కాలువ వదలంతే వర్షాలు కాదు ఇవి. ఇప్పుడు ఆ నీళ్లు మన ఎత్తిపోతల కాలువ నుండి వదిలినారు. అది పైపు నిండా వదలలేదు. పైపు నిండా వదిలితే మూడు రోజులకే నిండుతుంది మా చెరువు. ఇరవై నాలుగు అడుగులు అంటే ఇప్పుడు గుంతలు కలిపి ఇరవై ఆరు అడుగులు వస్తాయి. అలాగే ఈ చెరువుకి ముందుకి, ఈ చెరువు కన్నా ముందు పోవడానికి వీళ్ళు ఉడలపాడు, సూదపల్లె, అటు నుండి వచ్చి ఉలిందకొండ ఆ చెరువుల కల్లా పోవాలని చెప్పేసి సగమే వదిలినారు. అయినా ఇంకొక పదహైదు రోజులకి చెరువు పూర్తిగా నిండుతుంది. ఇలాంటి కాలువనే అటుపక్క చిన్న కాలువ అంటారు. అది బొంతిరల్ల, మల్లెంపల్లె ఆ సైడ్ వచ్చే నీళ్ళు అవి కూడా కుంటల నిండి వస్తున్నాయి. ఈ చెరువు విస్తీర్ణం ఎనిమిది వందల యాభై ఎకరాలు. దీని లోతు వచ్చేసి పూర్వంతో ఉన్న లోతు ఇరవై నాలుగు అడుగులు. ఇప్పుడు గత ప్రభుత్వం కడగముని అడుగు పెంచింది. అప్పుడు దీని విస్తీర్ణంలో ఈ లోతు ఇరవై నాలుగు అడుగులు పోయి ఇరవై ఆరు అడుగులు వచ్చేదాకా ఉన్నది. అక్కడ కనపడేది పన్నెండు అడుగులు రాయి, ఇంకొక పన్నెండు అడుగులు రాయి ఇక్కడ మునిగింది. ఇక్కడ ముందర ఉంటుంది, ఇక్కడ మునిగిపోయింది. ఇటు ఈ చెరువు చరిత్ర ఇది. ఇది దాదాపుగా వంద సంవత్సరాలు దాటిపోయి దగ్గర నూట పది సంవత్సరాలు అవుతున్నదేమో నా అంచనా, నాకు తెలిసినంత వరకు. చేప చెరువులు చేపలు కూడా పడుతున్నారు. రెండు బోట్లు, ఒక చిన్న గంప పడవ చేపలు పడుతున్నారు. ఈ చెరువు విస్తీర్ణం చెప్పాను కదా, దాదాపుగా ఒక పదహైదు రోజులు ఇరవై రోజులకు నిండేస్తుంది. ఇప్పటికీ ప్రస్తుతం అది కూడా చూపిస్తాను. కొద్దిగా ముందుకు పోతే చెరువు రాయి ఎంత నిండినది కూడా చూపిస్తాను. ఇది కట్ట, మళ్ళీ కంపలు మొలిచినాయి, మళ్ళీ కొట్టిస్తారు, క్లీన్ చేయాలా అని ఎప్పుడు చేస్తారో తెలియదు. అది అక్కడ చెరువులో చేపలు పడుతున్నారు చూడండి.
మధ్యలో వేసినారు, మధ్యలో వేసుకున్నారు, రౌండ్ వేసినారు.
రాధాకృష్ణ.
అది ఏమి వల్ల వేసుకున్నారో ఏమో తెలియదు కానీ చేపలు అయితే పడుతున్నారు చూడండి బాగా. ఇప్పుడు అడుగుల రాయి చూపిస్తాను. కనపడేదే అడుగుల రాయి. ఇది పదహారు అడుగులు వచ్చినాయి, ఇంకా నాలుగు అడుగులు ఉంటుంది. ఈ నాలుగు అడుగులు పూర్తిగా నిండితే చెరువు కడగు మెల్లుతుంది. దాదాపుగా ఒక ఇరవై రోజులకి నిండొచ్చు ఈ నీళ్ళు ఇలాగే పారితే. ఈ వెంకటాపురం తుమ్మల చెరువు డీటెయిల్స్ పూర్తిగా మా బాబాయ్ కృష్ణారెడ్డి, ముష్టిపల్లి కృష్ణారెడ్డి గారు ఇస్తామన్నారు. ఆయనకి ఎప్పుడు వీలవుతుందో ఆ మరుక్షణం నేను వెళ్ళి మొత్తం తీసి మన యూట్యూబ్లో పెడతాను. అంతవరకు మీ PeruguNagaraju ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ అండ్ చేయండి. త్వరలోనే వెంకటాపురం తుమ్మల చెరువు డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేసి పెడతాను.